చేయకుండా పాపానికి దూరంగా ఉండాలి అంటే, నీతిగా మనం బ్రతకాలంటే, దేవునికి ఇష్టలుగా మనం బ్రతకాలంటే మూడు ప్రాముఖ్యమైన సత్యాలు దేవుని వాక్యం చెప్తా ఉంది. మొదటిది ఏంటంటే దేవుని మార్గంలో నడుచుకోవాలి. కీర్తనలు 119వ కీర్తన 3వ చరణంలో వారు ఆయన మార్గములో నడుచుకొనుచు ఏ పాపము చేయరు. నిజమే, దేవుని మార్గంలో నడిచేటువంటి వారు పాపం చేయరు. దేవుని మార్గము నీతి మార్గం, దేవుని మార్గము వెలుగు మార్గం, దేవుని మార్గము పరిశుద్ధ మార్గం. దేవుని యొక్క కృపలో నడుస్తున్నప్పుడు, దేవుని మార్గంలో నడుస్తున్నప్పుడు పాపం చేయాలనే ఆలోచన నీకు రాదు. దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు పాపాన్ని చేయకుండా ఉండగలుగుతావు. యోసేపు దేవుని మార్గంలో నడుస్తున్నాడు. దేవుని యొక్క అడుగుజాడలు నడుస్తున్నటువంటి యోసేపు పాపాన్ని జయించగలిగాడు. నీ జీవితంలో నువ్వు ఉన్నటువంటి ప్రాంతాల్లో నువ్వు ఎక్కడైతే ఏ మాటలైతే వింటున్నావో ఆ మాట నిన్ను ఎక్కువగా ప్రభావితం చేస్తుంటాయి. దేవుని మార్గంలో నడుస్తున్నప్పుడు దైవ సంబంధమైన మాటలను వింటావు. ప్రార్థనలో నువ్వు సమయాన్ని గడుపుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగా ఉంటాడు. పరిశుద్ధుల సహవాసం నువ్వు కలిగినప్పుడు నిజంగా పరిశుద్ధుల ద్వారా ఇవ్వబడుతున్నటువంటి ఇన్స్ట్రక్షన్స్, పరిశుద్ధుల ద్వారా రిలీజ్ చేయబోతున్న మాటలు నిన్ను ప్రభావితం చేస్తూ ఉంటాయి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చుండి చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ధ్యానించుచు దివారాత్రము ధ్యానించేటువంటి వాడు ధన్యులని లేఖనాలు సెలవిస్తున్న మొదటి కీర్తనలో చూస్తుంటాం.